హలో హాయ్ గైస్, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను మీకు ఒక best soundbar గురించి అయితే రివ్యూ చేయబోతున్నా. అంటే ఇది మనకి బడ్జెట్లో అయితే రాబోతుంది. అట్లీస్ట్ మనకి 5000కి రాబోతుంది అనమాట. చాలా best soundbar. చాలామంది కూడా అయితే దీన్ని ఈజీగా ఇష్టపడతారు అనమాట. దీని పేరే zebronics zeb SPS PK అనే soundbar అనమాట. ఇది మనకి చాలా రిచ్ బేస్ ఇస్తుంది, అలాగే సౌండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం వర్చువల్ సౌండ్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి ఇంకా దీని గురించి ఎక్కువ సోది లేకుండా కొన్ని 6 పాయింట్స్ చదువుకుందాం అనమాట ఓవర్వ్యూగా. అంటే దీన్ని బట్టి మనకి ఇది ఎంత పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. ఫస్ట్ మనకి ఇక్కడ చూసినట్టయితే ఇది మనకి 110 వాట్స్ రాబోతుంది అనమాట. 110 వాట్స్ అంటే మనకి పర్లేదు, సౌండ్ కూడా మంచిగానే వస్తుంది అనమాట. అంటే ఎక్కువ ఒకవేళ మీరు బేస్ లవర్స్ అన్నట్లయితే మీకు ఈ సౌండ్ అయితే సరిపోదు. మీడియం రూమ్కి మీరు ఈజీగా దీని అయితే యాక్సెప్ట్ చేయొచ్చు. అలాగే మనకి ఇది 60 వాట్స్ అయితే మనకి సబ్ ఊఫర్కి అయితే కనెక్ట్ ఉంటుంది అనమాట. మంచిదే. 60 వాట్స్ అంటే మనకి ఎంత లేదన్నా కూడా ఒక 80% 70% బేస్ మనకి మంచి క్వాలిటీగానే వస్తుంది అనమాట. అలాగే ఇది మనకి 13.33 సెంటీమీటర్ సబ్ ఊఫర్ సైజ్ ఇది. దీన్ని బట్టి అర్థమైపోతుంది మనకి సబ్ ఊఫర్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే ఇంక మనం soundbar విషయానికి వచ్చినట్టయితే మనకి ఇందులో డ్యూయల్ డ్రైవర్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క డ్రైవర్కి మనకి 25 వాట్స్ అయితే కనెక్ట్ ఉంటుంది. 2 స్పీకర్స్కి కలిపితే 50 వాట్స్ అయితే మనకు ఉంటుంది అనమాట. మనకి ఇందులో డ్యూయల్ స్పీకర్స్ కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది అనమాట. ట్రెబుల్స్ మీకు నచ్చే విధంగానే వస్తుంది సౌండ్. అలాగే మనకి వర్చువల్ 5.1 మనకి సౌండ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇందులో నుంచి 5.1 మనకి వర్చువల్గా వస్తుంది అనమాట. ఇందులో మీరు ఎటువంటి కాంప్రమైజ్ అయ్యే అవకాశం అయితే లేదు. అలాగే ఇది మనకి సౌండ్ బార్లో ఎల్ఈడి ఇండికేటర్ అయితే వీళ్ళు ఒక ప్రొవైడ్ చేస్తారు అనమాట, మంచి విషయమే. అలాగే ఇందులో మనకి మల్టిపుల్ పోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇది ఓవర్గా ఈ 6 పాయింట్స్ అయితే. ఇంకా మనము ఓవర్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏమంటే బేస్ అండ్ ట్రెబుల్స్ అనమాట ఈ సౌండ్ బార్లో. ఎందుకంటే మనకి బడ్జెట్లో పెట్టాం కాబట్టి మినిమం మనము అనుకునే విధంగా అయితే ఉండాలన్నమాట బేస్ అండ్ ట్రెబుల్స్ కానీ. మనకి బేస్ విషయం వచ్చినట్టయితే మనకి పర్లేదు అని చెప్పచ్చు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత బేస్ అయితే రాదు. ఒక మీడియం రూమ్కి ఎంత కావాలో అంత బేస్ ఇది అయితే ఇస్తుంది అనమాట. ఎందుకంటే 110 వాట్స్లో మనకి 60% వాట్స్ మనకి సబ్ ఊఫర్కి ఇచ్చేసారు కాబట్టి ఇంకా మనకి బేస్తో పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. మీకు సబ్ ఊఫర్ సైజు కూడా మనకి చాలా పెద్దగానే ఉంది. సబ్ ఊఫర్ ఎంత పెద్దగా ఉంటే మనకి బేస్ అవుట్పుట్ కూడా అంత బాగుంటుంది అని చెప్పచ్చు. బేస్లో మనకి ఎటువంటి కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదు, ఓకే బాగుంటుంది. ఇంకా ట్రెబుల్స్ విషయానికి వచ్చినట్టయితే మనకి సౌండ్ బార్లో 2 డ్రైవర్స్ ఇచ్చారు కదా, ఒక్కొక్క డ్రైవర్కి 25 వాట్స్, అలాగే 2 డ్రైవర్స్ కలిపితే మనకి 50 వాట్స్ అయితే అవుతుంది అనమాట. ఇంకా 25 వాట్స్ అంటే మనకి ఆల్మోస్ట్ ట్రెబుల్ సౌండ్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం వర్చువల్గా మీకు ట్రెబుల్స్ అనేది అవుట్పుట్ పంపిస్తుంది అని చెప్పొచ్చు ఈ soundbar. అలాగే ఇందులో మనకి వర్చువల్ 5.1 రియాలిటీ సౌండ్ అయితే మీకు అవుట్పుట్ పంపిస్తుంది అని చెప్తున్నారు అనమాట. నేను చాలా సౌండ్ బార్లో గమనించింది ఏమంటే మనకి ఛానల్ ఇచ్చేస్తారనమాట, పలానా ఛానల్ 5.1 2.1 ఇలా. బట్ మనకి దానికి తగినట్లు సౌండ్ అయితే రాదు. బట్ మనకి ఇక్కడ 5.1 రిలేటెడ్గా సౌండ్ అయితే ఇది పంపిస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఇది కూడా మంచి విషయమే. ఇందులో మనకి ఒక ఎల్ఈడి ఇండికేటర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారని చెప్పొచ్చు. చాలా సౌండ్ బార్స్ అండి మనకి ఎల్ఈడి ఇండికేటర్ రాదు. చాలా కావాలంటే మీరు ఒకసారి అయితే గమనించండి. ఎందుకంటే మనకి బడ్జెట్లో పెట్టే సౌండ్ బార్స్కి ఎల్ఈడి లైట్ అయితే ప్రొవైడ్ చేయడం అనమాట. జస్ట్ మనకి వాల్యూమ్ ఇంక్రీజ్ డిక్రీజ్ ఇలా కొన్ని బటన్స్ అయితే ఇస్తాడనమాట సౌండ్ బార్లో. బట్ మనకి ఇక్కడ ఎల్ఈడి లైట్ ఇచ్చారంటే కొంచెం మంచి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇంకా మనం మల్టిపుల్ పోర్ట్స్ విషయానికి వచ్చినట్టయితే ఇందులో ఫస్ట్ అయితే మనకి బ్లూటూత్ వర్షన్ 5.0 ఇచ్చారనమాట. ఇది చాలా అడ్వాన్స్డ్ వర్షన్ అని చెప్పొచ్చు అనమాట. బ్లూటూత్ రిలేటెడ్గా వచ్చినట్లయితే నేను చాలా వరకు గమనించింది ఏమంటే బ్లూటూత్లో ఇంతకుముందు ఉన్న జనరేషన్ సౌండ్ బార్స్లో ఒకవేళ పాట పెడితే మనకేమంటే చాలా లేట్ అయ్యేది అనమాట. అంటే సాంగ్ ఫాస్ట్గా రావడం జరిగేది ఉండదు. బట్ మనకి ఈ బ్లూటూత్ వర్షన్ 5.0 వల్ల సాంగ్స్ కూడా చాలా క్లియర్గా అయితే అవుట్పుట్ వస్తాయన్నమాట. అలాగే ఇందులో మనకి ఒక ఆక్స్ ఇన్పుట్ అయితే వీళ్ళు ఇచ్చారు. దీని ద్వారా మనం సాంగ్స్ అయితే ప్లే చేసుకోవచ్చు. ఇంకా చూసినట్టయితే ఇందులో మనకి ఒక ఆప్టికల్ ఇచ్చారు. అలాగే ఒక HDMI port కూడా ఇచ్చారనమాట. మీరు HDMI use చేసి కూడా మీరు సాంగ్స్ అయితే వినవచ్చు. అలాగే ఏమైనా సినిమాలు చూడొచ్చు అనమాట. అంటే ఫైనల్గా మీకు ఆడియో అవుట్పుట్ అయితే మీకు ఇది ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఒక USB port అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారని చెప్పచ్చు. ఇది ఓవరాల్గా మల్టిపుల్ పోర్ట్స్ అయితే. అలాగే ఒక వాల్ మౌంటబుల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు అనమాట. అంటే soundbar ప్లేస్మెంట్ చేసుకోండి పలాంతాన్ పలాంతాన్ అనమాట. చాలామంది టీవీ కిందే ప్లేస్మెంట్ అయితే ఉంటుంది సౌండ్ బార్స్. అలా పెడితే మనకి ఒక రియాలిటీ సౌండ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా ఈ రోజు వీడియో అయితే. మర్చిపోకుండా మన వీడియోకి ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కూడా.